నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కొంతమందిని తీసుకుంటే జనరల్గా చాలా మంచి పర్సన్స్ వాళ్ళు, కానీ సడన్గా ఉన్నట్టుండి ఎవరైనా ఒక చిన్న మాట అనగానే చాలా ఫీల్ అయిపోయి అందరికీ చెప్తారు, నన్ను వాళ్ళు ఇలా అనేసారు అని చెప్పేసి. అండ్ ఎవరైనా కొంచెం పొగిడితే చాలు పొంగిపోతూ ఉంటారు. జనరల్గా ఆ చేంజెస్ ఏంటి సార్ మనుషుల్లో? అంటే వాళ్ళు ఎవరి దగ్గర నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేసి అలా చెప్తా ఉంటారా, లేకపోతే మేమే మంచి వాళ్ళమని అనిపించుకోవడానికి చెప్తారా, ఏంటి అది?
ప్రతి మనిషి బతికే దాంట్లో కొంతమంది డబ్బు కోసం, కొంతమంది ప్రేమ కోసం బతుకుతారు, కొంతమంది సోషల్ యాక్సెప్టెన్స్ కోసం బతుకుతారు.
ఓకే.
సోషల్ యాక్సెప్టెన్స్ అంటే కనుక మీరు నన్ను పొగిడితే చాలు, ఇక నాకు భోజనం చేయాల్సిన పని లేదు, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అలాగే మీరు తిడితే చాలు, ఇక ప్రపంచంలో పెద్ద సునామీలు వచ్చి నేను కొట్టుకుపోయినంతగా, భూమికి నా కాళ్ళ కింద భూమి కదిలిపోయినంతగా బాధపడుతూ ఉంటాను. సో ఎవరొకళ్ళు యాక్సెప్ట్ చేస్తే మాత్రమే నా జీవితం ముందుకు ప్రోగ్రెస్ అవుతుంది అనే టైప్లో చాలామంది బతుకుతూ ఉంటారు.
అలా చాలా మంది ఉంటారా సార్?
చాలామంది ఉంటారు, చాలామంది సొసైటీలో.
ఎవరేమనుకుంటే మనకి ఎందుకు సార్, అసలు అంత తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
ఇప్పుడు అది మీకు అనిపిస్తుంది కదా, కానీ వాళ్ళకుండే బలమైన రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. ఎలాగంటే చిన్నప్పటి నుంచి పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారంటే మంచిగా స్నానం చేసి డ్రెస్ చేసేసేసుకొని పౌడర్ ఇచ్చేసేసుకొని రాగానే you are good boy అంటారు.
అవును.
ఓకే, గుడ్ బాయ్ అన్న తర్వాత సో పెద్దనాన్న వచ్చాడు కొద్దిగా మాట్లాడు అని చెప్పేసి అనగానే వెళ్ళి బుద్ధిగా కూర్చొని వాళ్ళ పెద్దనాన్నతో మాట్లాడతారు. మాట్లాడంగానే అతను ఏదో క్వశ్చన్స్ అడుగుతారు, 2-3 సమాధానాలు చెబుతారు, భలే మాట్లాడావు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్ హ్యాపీగా అప్రిషియేట్ చేస్తారు భుజం తట్టి. కొంతకాలం ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ చేస్తారు, చేయంగానే అసలు నీకు బుద్ధి ఉందా, ఎంత వయసు వచ్చింది, నీకు ఇప్పుడు కూడా తెలుసుకోలేవు అని చెప్పేసి కసురుకుంటారు. సో ఇప్పుడు ఏమైంది, ఇతను ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మొత్తం వీళ్ళ పేరెంట్స్ డిసైడ్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఓకే, ఆ తర్వాత మెల్లగా స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పటిదాకా ఏదైనా పని చేసేటప్పుడు నాన్న కొడతాడా తిడతాడా అని చెప్పేసి అని మెచ్చుకుంటాడా అని వాళ్ళ కళ్ళల్లోకి ఇలా చేసేటప్పుడు వాళ్ళ కళ్ళల్లోకి ఇలా చూసే వ్యక్తి కాస్త, అంటే వాళ్ళ నాన్న అమ్మ యాక్సెప్టెన్స్ కోసం చూసే వ్యక్తి కాస్త స్కూల్కి కాలేజీకి వెళ్ళే కొద్దీ వీళ్ళు చేసే పనిని మిగతా ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అన్నదే వాళ్ళ వైపు చూస్తారు. ఒక పని చేయంగానే వాళ్ళు అప్రిషియేట్ చేయంగానే పొంగిపోతారు. వాళ్ళు ఇదేంటి నువ్వు ఎలా చేసావు అని చెప్పేసి అనగానే ఆహా ఇది చేయకూడదు కావాలి, ఇలా చేయకూడదు కావాలని ఇది అయిపోతారు. అంటే వీళ్ళ యొక్క సర్వైవల్ అనేది ఎదుటి వ్యక్తి ఒప్పుకునే దాన్ని బట్టి ఒప్పుకోకపోవడం దాన్ని బట్టేసి వీళ్ళు ప్రోగ్రెస్ అవుతూ ఉంటారు. సో దాంతో భవిష్యత్తులో అపార్ట్మెంట్లో మీరు అన్నట్లు అపార్ట్మెంట్లో నివసించినా లేకపోతే ఇంకో దగ్గర నివసించినా ఇంకెక్కడున్నా ఏ ఉన్నా కూడా సోషల్ మీడియాలో కూడా మీరు ఫేస్బుక్ లాంటి వాళ్ళు పోస్టులు పెట్టే వాళ్ళని చూడండి, 100 మంది లైకులు కొట్టంగానే టకటక అలాంటి పోస్టులు పెడతారు. ఏమన్నా తిట్టంగానే ఆటోమేటిక్గా విత్డ్రా అయిపోయి 2-3 రోజులు అసలు ఉన్నారా లేదా అన్నట్లుగా ఉంటారు. సో ఎందుకంటే సమాజం నుంచి యాక్సెప్టెన్స్ ఉంటేనే బతికే టైప్ ఆఫ్ మనుషులు చాలామంది ఉంటారు. సో సమాజం నుంచి యాక్సెప్టెన్స్ ఉంటే మాత్రమే హ్యాపీగా ఫీల్ అయ్యే టైప్లో చాలామంది ఉంటూ ఉంటారు. అంటే సొసైటీ ఎప్పుడు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి, అప్రిషియేట్ చేస్తూ ఉండాలి. సో మనిషికి తన పట్ల తనకి సెల్ఫ్ ఎస్టీమ్ లేనప్పుడు, తన పట్ల తనకు నమ్మకం లేనప్పుడు జరిగే విషయమే ఇది. అంటే మీరు నేను, మీరు ఇందాక అన్నారు వీళ్ళు ఎలా ఎందుకుంటారని. మీరు నేను సహజంగా ఏంటంటే మనం చేసే మనల్ని మనం సెల్ఫ్ జడ్జి చేసుకుంటాము. నేను బాగా చేస్తాను, చేయట్లేదా, ఓకే ఎలా చేయాలి ఎలా చేయాలి మనకు మనం గైడ్గా ఉంటాం. కానీ ఇలాంటి వ్యక్తులకి బయట సమాజం గైడు.
జనరల్‌గా వీళ్ళు వీళ్ళ కోసం కంటే కూడా బయట సమాజం కోసం ఎక్కువ బ్రతుకుతా ఉంటారంటారా?
సమాజం కోసం ఎక్కువ బతికేస్తూ ఉంటారు. ఒక్క మాట బయట సమాజం అంటే కనుక కుంగి కుసించిపోతారు, బాధపడిపోతూ ఉంటారు. లేకపోతే అందరితో చెబుతూ ఉంటారు, షేర్ చేసుకుంటూ ఉంటారు. అందరితో చెప్పేటప్పుడు కూడా ఏం జరుగుతుందంటే, నన్ను ఫలానా వాళ్ళు ఇలా అన్నారని చెప్పేసి అని చెప్పుకున్నారు అనుకోండి. చెప్పేటప్పుడు ఏమవుతుంది, అలా ఎలా అన్నారు అని చెప్పేసి అని నేనే క్వశ్చన్ చేశాను అనుకోండి. కనీసం వాళ్ళకి బుద్ధి ఉందా, మీలాంటి మంచి వ్యక్తినే ఇలా ఎలా అన్న బుద్ధి అయింది అన్నాను అనుకోండి. వీళ్ళకి వెంటనే ఫస్ట్ అన్న వ్యక్తిని తిట్టారు, ఈయనేమో మంచి వ్యక్తి అన్నారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫీల్ అయిపోయేసి ఇక నుంచి నేను వీళ్ళకి మంచి ఫ్రెండ్గా కనపడతాను అంటే వీళ్ళకి సింపతి కావాలి. అలాగే ఒక వ్యక్తి వీళ్ళని తప్పు చేసిన యాక్సెప్ట్ చేసే వాళ్ళు కావాలి. ఆటోమేటిక్గా వీళ్ళకి హ్యాపీగా ఆ పూట గడిచిపోతుంది.
ఓకే.
సో అందువలన జనాలకు షేర్ చేసుకుంటూ ఉంటారు.
సో, ఇలాంటి వాళ్ళు ఎప్పటికి ఇంతేనా? వీళ్ళు మారొచ్చా?
మారటానికి అంటే వాళ్ళకి చాలా ప్రాక్టీస్ కావాలండి. ఎందుకంటే వాళ్ళు సమాజం మీద డిపెండ్ అవ్వటం కాకుండా తమను తాము మరింత ప్రేమించుకోవటం, సెల్ఫ్ లవ్ అనేది. మీరు ఏం చేసినా కూడా సొసైటీతో పని లేదు, మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేసుకోవడం మొదలు పెట్టండి. ఆటోమేటిక్గా అసలు ఇంకా బయట యాక్సెప్టెన్స్ కోసం, అప్రూవల్ కోసం వెయిట్ చేయరు. మనిషికి తన మీద తనకు నమ్మకం కోల్పోయినప్పుడు మాత్రమే బయటకు చూసి అందరూ ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ పని చేయొచ్చా లేదా అది అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఏమన్నా ఒక మాట అంటే గాయపడుతూ ఉంటారు. సో ఏమన్నా అప్రిషియేట్ చేస్తే పొంగిపోతూ ఉంటారు. సో మిమ్మల్ని మీరు ఫస్ట్ నమ్ముకోండి. ఈ సమాజం అంతా కూడా జస్ట్ ట్రాష్ మాత్రమే. ఒకటే థింగ్ చెబుతాను, ఒకటే మాటలు చెప్పాలంటే సొసైటీ అనేది మీ ఊహ మాత్రమే. మీకు ఇక్కడ 10 మంది కనపడితే కనుక ఈ 10 మంది సొసైటీ, బయటికి వెళ్తే 100 మంది రోడ్డు మీద కనపడితే ఆ 100 మంది సొసైటీ, దేశం మొత్తం మీద కొన్ని కోట్ల మంది ఉంటే ఆ కోట్ల మంది సొసైటీ. ఏది నిజమైన సొసైటీ? మీకు కనపడే 10 మందితో నా సమాజం ఇలా ఉందని మీరు ఆ 10 మంది గురించి ఆలోచిస్తా బతుకుతున్నారు చూసారా? 100 ఏళ్ల జీవితాన్ని 10 మంది కోసం బతుకుతున్నారు చూసారా? అది పిటి, అది జాలిపడాల్సిన విషయం.
ఓకే. <chuckles> కానీ చాలామంది కూడా బయటకెళ్తే ఏదైనా ఒక వర్క్ చేయాలన్నా, లేకపోతే ఏదైనా ఒక పని చేయాలంటే, అమ్మో! వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో అని ఆలోచించే వాళ్ళు బయట చాలామంది ఉంటూ ఉంటారు కదా!
ఇప్పుడు ఇలా ఎందుకు ఆలోచిస్తారంటే, ఒక సెమినార్ హాల్ గుర్తుపెట్టుకోండి, జస్ట్ ఊహించుకోండి. ఒక సెంటర్ పాయింట్లో మీరు సెంటర్ పాయింట్లో కూర్చొని మీ చుట్టూ అందరూ కూడా మీరు చైర్మన్, మీ చుట్టూ సబార్డినేట్స్ కూర్చొని మీరేం ఆలోచిస్తున్నారు, మీరేం చేస్తున్నారు అన్నది నిశ్చితంగా గమనిస్తున్నారు అన్నట్లు భ్రమలో మీరు ఉంటారు. అంటే నేను ఈ పని చేస్తున్నాను, ఈ 100 మంది నా చుట్టూ కూర్చున్న 10 మంది ఏమనుకుంటారో అని మీరు సెంటర్ పాయింట్లో కూర్చొని మీరు ఊహించుకుంటారు.
ఓకే.
కానీ మీరు ఎలా మిమ్మల్ని మీరు సెంటర్ పాయింట్ అనుకుంటారో, మీ పక్కన ఉన్న అతను కూడా అతను సెంటర్ పాయింట్ అనుకుంటారు. మీరు అక్కడ సైడ్ వ్యక్తి అయిపోతారు. అతను బాధలో అతను ఉంటాడు, మీ బాధలో మీరు ఉంటారు.
ఓకే.
ఎవరో తెలియకుండా వాళ్ళు ఎవరి బాధలో వాళ్ళు ఉండి నేనే సెంటర్ పాయింట్ అందరు నా గురించి అనుకుంటున్నారని మీరు బాధపడతారు. అతనేమో నేనే సెంటర్ పాయింట్ అందరు నా గురించి ఏమనుకుంటున్నారు బాధపడతారు.
జస్ట్ ఈ మాయలో కొట్టుకుపోయేసి మిగతా వాళ్ళ కోసం బతుకుతూ వీళ్ళు చేయాల్సిన పనులు వీళ్ళు మర్చిపోతారు.
జనాలు ఎవరు అంత ఖాళీగా లేరు. ఎవరు బిజీ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు, కానీ మనమే మనల్ని అందరూ పట్టించుకుంటున్నారని ఫీల్ అవుతా ఉంటాం.
100%.
Okay, thank you sir.
Welcome అండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్ గిరాకొచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.